నాంపల్లి ఎస్సీ బాలికల హాస్టల్ పునఃప్రారంభించడం శుభ పరిణామమని అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ అధికారి జి కరుణశ్రీ అన్నారు. బుధవారం నాంపల్లి మండల కేంద్రంలోని ఎస్సీ బాలికల వసతి గృహాన్ని పునఃప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జి కరుణశ్రీ మాట్లాడారు.
బుధవారం నాంపల్లి మండల కేంద్రంలోని ఎస్సీ బాలికల వసతి గృహాన్ని పునఃప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ అధికారి జి కరుణశ్రీ మాట్లాడుతూ, నాంపల్లి మండల పరిధిలోని తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు మూడవ తరగతి నుండి పదవ తరగతి వరకు చదివే బాలికలు అర్హులని, హాస్టల్లో అడ్మిషన్ పొందేవారు దరఖాస్తు ఫారంతో పాటు కుల ఆదాయం సర్టిఫికేట్, ఆధార్ కార్డ్ మరియు పాస్ ఫోటోలు జత చేసి హాస్టల్లో అడ్మిషన్లు పొందాలని కోరారు. హాస్టల్ నందు నాణ్యమైన పౌష్టికాహారం, అల్పాహారంతో పాటు నోట్ పుస్తకాలు, అకామిడేషన్ సౌకర్యం లభిస్తుందన్నారు. ప్రత్యేకమైన ట్యూటర్లను నియమించి విద్యార్థులకు విద్యనందించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా హాస్టల్ పునఃప్రారంభించడం కొరకు జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం అధ్యక్షులు గాలెంక గురుపాదం కృషి చేశారని ఆమె అన్నారు. అనంతరం అంబేద్కర్ యువ కేంద్రం అధ్యక్షులు గాలెంక గురుపాదం మాట్లాడుతూ, ఎస్సీ బాలికల వసతి గృహం పునఃప్రారంభించడం కొరకు సహకరించిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠికి, చండూరు ఆర్డీఓ మరియు నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవసింగులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ సోషల్ వెల్ఫేర్ అధికారి జి కరుణశ్రీ, హాస్టల్ వెల్ఫేర్ అధికారి జి లింగయ్య, ఎంపీడీఓ పివిఎస్ రామకృష్ణ శర్మ, మండల విద్యాధికారి మల్లికార్జునరావు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు అజయ్ కుమార్, గవర్నమెంట్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ గంధం మోహన్ రావు, జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం అధ్యక్షులు గాలింక గురుపాదం, సిపిఐ జిల్లా నాయకులు, వ్యవసాయం mall market committee director R Anjarichari, ఉపాధ్యాయులు దీవత, లెక్చరర్ శ్రీనివాసులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఏం లేదు, ఏం లేదు. లోకల్ వాళ్ళకు కూడా ఉంది. నాంపల్లి హెడ్ క్వార్టర్ వాళ్ళకు కూడా ఉంది. ఏం లేవు. ఇంతకుముందు.
కూర్చోండి అమ్మ అక్కడ ఇంతమంది.
గాలి ఉంది కదా. ఇస్తారు, మన ఇంటి కుటుంబానికి ఆసరైతమని పని చేయిస్తారు. మీ మీకు చదువు తర్వాత పుస్తకాల ఖర్చు, నోట్బుక్స్ ఖర్చు, తర్వాత ఎంత పేదరికంలో ఉన్నా, ఎంత ఇబ్బందులలో ఉన్నా, మనం హాస్టల్లో ఉన్నామనుకో, హాస్టల్లో ఉంటే ఏం చేస్తారు? సంవత్సరంకి నాలుగు జతల బట్టలు ఇస్తారు మనకు. హాస్టల్ నాలుగు జతల బట్టలు ఇస్తారు. తర్వాత నోట్బుక్స్ ఇస్తారు, సరిపోను నోట్బుక్స్. మీకు పద్దెనిమిది టెన్త్ క్లాస్ వాళ్ళకి ఇరవై నాలుగు నోట్బుక్స్ ఇస్తారు, నైన్త్ వాళ్ళకి.
మనకు వివిధ గ్రామాల నుంచి, మండలంలో వివిధ గ్రామాల నుంచి మనకి ఇక్కడికి విద్యార్థులు విద్యార్థినులు వస్తున్నారు. వాళ్లకు ట్రాన్స్పోర్ట్ ఉదయం రావడం, మళ్ళీ సాయంత్రం వెళ్ళడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
గర్ల్స్ హాస్టల్ రీఓపెన్ మళ్ళీ పునః ప్రారంభించడానికి విచ్చేసినటువంటి అధికారులకి, విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, తర్వాత మన పుర ప్రముఖులకి, విలేకరులకి అందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు అర్పిస్తున్నాం. మీరు పిల్లలు వచ్చిండ్రు కదా, మీరందరూ వేరే ఊర్ల నుంచి వచ్చే అమ్మాయిలు ఉన్నారు కదా, ఇందులో మీరందరూ హాస్టల్ అడ్మిషన్ తీసుకోండి. హాస్టల్ అడ్మిషన్ తీసుకోవడం వల్ల మీకు టైం సేవ్ అవుతుంది కదా. హాస్టల్లో ఊరు నుండి రావాలి, మీ అమ్మలు బాక్సులు పెట్టాలి, మళ్ళీ రావాలి, మళ్ళీ పోవాలి, సాయంత్రం పూట వర్షాలు అవి ఉన్నా కూడా మీకు ఇబ్బంది అవుతుంది.
బుజ్జి అమ్మ,
అందుకని చెప్పి మనం ఎంతో కష్టపడి ఈ బిల్డింగ్ ఇప్పుడు మళ్ళీ పునః ప్రారంభించినాము. అందుకని మీరందరూ అడ్మిషన్ తీసుకోండి. మీకు క్యాస్ట్ ఇన్కమ్ రెండు ఉంటే సరిపోద్ది, ఆధార్ కార్డు క్యాస్ట్ ఇన్కమ్ ఉంటే సరిపోద్ది.
బుజ్జి అమ్మ, ఇదే
స్కూల్ నుండి హెడ్ మాస్టర్తో ఫామ్ ఫిల్అప్ చేయించుకొని, స్టాంప్ వేయించుకొని, సంతకం పెట్టుకొని తెచ్చేయండి. ఎంతమంది వచ్చినా కానీ అడ్మిషన్స్ ఇస్తాం.
ఇలా
వంద మంది కాదు, నూట యాభై మంది, రెండు వందల మంది వచ్చినా కానీ అడ్మిషన్స్ ఇస్తాం. ఈ బిల్డింగ్ కోసం చాలా కష్టపడినాం మేము. అసలు స్టార్టింగ్లో ఇది రెండు వేల మూడులో ఈ బిల్డింగ్ లేకుండే. ఈ బిల్డింగ్ కోసం రెండు వేల మూడులో అప్పుడు ఎంతో ఎంతో శ్రమ కోర్చి అంత తిరిగి గురుపాదమన్నా మేము అంత చాలా కష్టపడినాము. కష్టపడి ఆఖరికి బిల్డింగ్ వచ్చింది. బిల్డింగ్ వచ్చిన తర్వాత రెండు పిల్లలు కూడా దాదాపు నూట ఎనభై మంది విద్యార్థులు మీ ఈ హాస్టల్లో ఉండే.
నీకు ఇచ్చినా,
నూట ఎనభై మంది విద్యార్థులు ఇక్కడ నుండి చాలా ఇయర్స్గా తర్వాత వాళ్ళు ఏమంటారు, ఇంటర్, టెన్త్, డిగ్రీలు పూర్తి చేసి ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
నీకు వచ్చిందా? నీకు బుజ్జి నీకు వచ్చిందా? తీసుకో, ఆమెకి ఇయ్యరా.
ఈ హాస్టల్లో చదువుకున్న పిల్లలు చాలా మంది ఉద్యోగస్తులు అయిన వాళ్ళు, పెద్ద పెద్ద హోదాలలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈ బిల్డింగ్ కోసం చాలా కష్టపడి ఇప్పుడు రీఓపెన్కి రీఓపెన్ మళ్ళీ మనం పునః ప్రారంభించుకోవడానికి కూడా ఈ చాలా కష్టము. ఈ గురుపాదం సారు చాలా.
ఆ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్న ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు వెంటనే జిల్లా కలెక్టర్ గారికి మాట్లాడి నాంపల్లి ఎస్సీ గర్ల్స్ గర్ల్స్ హాస్టల్ను పునః ప్రారంభించాలని వారు విజ్ఞప్తి చేశారు. అలాగే జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి కూడా మేము ప్రత్యేకంగా ఒక గ్రీవెన్స్ డేలో కలిసి వారికి వినతి పత్రం సమర్పించడంతో దీన్ని విచారణకు ఆదేశించి తహసీల్దార్ ద్వారా రిపోర్ట్ తెప్పించుకొని ఈ హాస్టల్ అన్ని రకాలు ఓపెన్ కావడానికి అవకాశం ఉంది కాబట్టి దీనికి ఎలాంటి అభ్యంతరం లేదు, దీన్ని పునః ప్రారంభించవచ్చని వారు ఆర్డీఓ గారు ప్లస్ నాంపల్లి తహసీల్దార్ గారు కూడా పాజిటివ్గా ఇది అనుకూలంగా మనకు రిపోర్ట్ చేయటం వల్ల దానికి తోడు మన ఏఎస్డబ్ల్యూ కరుణశ్రీ మేడం గారు కూడా ఈ వసతి గృహానికి చెప్పేయడానికి వారి వంతు అది ఎందుకంటే ఆ శాఖ సాంఘిక సంక్షేమకు సంబంధించింది కాబట్టి శాఖ వాళ్ళు నడుపుతారు, బయటి వాళ్ళకంటే ఆ శాఖకు సంబంధించిన వాళ్ళు అడుగుతారు కాబట్టి వాళ్ళు పాజిటివ్గా రెస్పాండ్ కావడం వల్ల ఈ ఈ ప్లే ఆ ప్లేస్లో ఇంకా వేరే వాళ్ళు ఉంటే అది అంత అనుకూలంగా లేదు, అదంతా పడవ పడిపోయింది, ఆ బిల్డింగు ఇప్పుడు మూడు నాలుగు లక్షలు పెట్టాల్సి వస్తుంది, అది అనుకూలంగా లేదని చెప్పి రాస్తే మనం చేసేది ఏం లేదు, ఎన్ని విజ్ఞప్తులు చేసినా మనం చేసేది ఏం లేదు. ఆ పాజిటివ్ థింక్ తోటి చేయడం వల్ల ఈరోజు మళ్ళా మన నాంపల్లి ఎస్సీ గర్ల్స్ హాస్టల్ తిరిగి పునః ప్రారంభమైంది. అందుకు సాంఘిక సంక్షేమ శాఖ అధికారులకు, అలాగే నల్లగొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి, మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి, పుర ప్రముఖులకు, ముఖ్యంగా విద్యాశాఖ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ గర్ల్స్ హాస్టల్ రీఓపెన్ అయ్యి రన్ మంచిగా చక్కగా నడవాలంటే విద్యాశాఖ మీద గురుతరమైన బాధ్యత ఉంది. ప్రతి పాఠశాల నుండి కూడా ఏదో వస్తున్నాం పోతున్నాం వచ్చినాము వాళ్ళ ఇష్టం వస్తలేరు అనేది కాకుండా దీంట్లో ఉండే వసతులను గురించి.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎస్సీ బాలికల వసతి గృహం వద్ద ఉన్నాము. ఇక్కడ ఈ ఎస్సీ బాలికల వసతి గృహము ఈరోజే మళ్ళీ పునఃప్రారంభించడం జరిగింది. ఈ వసతి గృహంలో మూడవ తరగతి నుండి పదవ తరగతి వరకు విద్యార్థులు ఇందులో చేరడానికి అవకాశం ఉన్నది. ఈ చక్కటి అవకాశాన్ని నాంపల్లి మండల ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అదేవిధంగా మునుగోడు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇది కేవలము ఎస్సీ బాలికల వసతి గృహాలు రెండు మాత్రమే ఉన్నవి. చుట్టుపక్కల మండలాల వారు కూడా ఇక్కడ సీటుని కైవసం చేసుకోవచ్చును. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో విద్యాభ్యాసం చేస్తూ వారికి ఉండడానికి అనువైన స్థలం ఉండకపోవడము, సరైన బస్సు సౌకర్యం లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. వారి కోసము ఈ వసతి గృహము చాలా చక్కటి అవకాశము. ఇక్కడ ఉండి విద్యను అభ్యసించుకోవచ్చు. వారికి మంచి పౌష్టికమైన ఆహారంతో పాటు వసతి కూడా కల్పించడం జరుగుతుంది. ఉదయం పూట టిఫిన్స్, మధ్యాహ్నం టైంలో భోజన సదుపాయము, అదేవిధంగా సాయంత్రం వేళల్లో వారికి స్నాక్స్ కూడా అందించి, అదేవిధంగా విద్యార్థులకు పదవ తరగతి వరకు విద్యార్థులు చేరినట్లయితే వారికి ట్యూటర్లను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వివిధ సబ్జెక్టుల వారీగా ట్యూటర్లను ఏర్పాటు చేసి వారికి మంచి నాణ్యమైన విద్యను అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని నాంపల్లి మండల ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అదేవిధంగా దీనికి అనుకూలంగా ఉన్నటువంటి చుట్టుపక్కల మండలాల ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాము. గతంలో ఈ హాస్టలు రెండు వేల మూడు నుంచి ఇదే స్థలంలో కొత్త బిల్డింగ్ను ఏర్పాటు చేసి ఇక్కడ అనేక సేవలు అందించడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వలన విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉందనే ఉద్దేశంతో, అదేవిధంగా గతంలో ఈ ప్రభుత్వ హాస్టల్స్లో నాలుగైదు హాస్టళ్లకు సంబంధించి ఒక సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉండడం వలన ఇక్కడ సేవలు అందించడానికి అనుకూలంగా లేక విద్యార్థుల సంఖ్య తక్కువ ఉందనే నెపంతో మూతవేయడం జరిగింది. మళ్ళీ ఇటీవల జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం జాతీయ అధ్యక్షులు గాలెంక గురుపాదం గారి చొరవతోని వారు జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి ఫిర్యాదు వారికి దరఖాస్తు చేసి దీన్ని మళ్ళీ పునఃప్రారంభించాలని కోరడంతో ఇక్కడ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చొరవతోని జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు స్థానిక ఆర్డీఓ, అదేవిధంగా నాంపల్లి తహసీల్దార్ కూడా ఇక్కడికి పర్యవేక్షించి ఈ ఈ బిల్డింగు అనుకూలంగానే ఉన్నది, ఇక్కడ విద్యార్థులు ఉండడానికి సౌకర్యవంతంగా ఉందని చెప్పేసి వారు నివేదిక సమర్పించడంతో ఈరోజు తిరిగి ఇది పునఃప్రారంభించడం జరిగింది. కాబట్టి ఇంత మంచి సదవకాశాన్ని ఇక్కడ పేద విద్యార్థుల తల్లిదండ్రులు ఉపయోగించుకొని విద్యార్థులను ఇందులో చేర్చాలని మేము కూడా సత్య న్యూస్ ద్వారా కోరుతా ఉన్నాము. ఓ two studio Venkateswarlu, Satya news.